లౌకికవాదం, సుడో సెక్యులర్ భావాజలాన్ని వండివార్చే పార్టీలు, కుహానా మేధావులు తరచూ వల్లెవేసే పడికట్టు పదం. ఇలాంటి వారి మాటల ట్రాప్లో, వారి రాజకీయ వ్యూహాల్లో కొన్ని పార్టీలు, నేతలు చిక్కుకుపోయారు. సవాలు ఎదురైనప్పుడు, కఠిన పరిస్థితులు ఎదురైనప్పుడు కులం, మతం, వర్గం, ప్రాంతం లాంటివి పక్కన పెట్టేసి ముందు మనమంతా భారతీయులమన్న ఐక్యతను ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఇప్పటి వరకు జరిగిన దాడులకు భిన్నమైంది. ఇప్పటి వరకు దాడులను ఎవరు, ఏమిటి అన్న తేడా లేకుండా చేసేవారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి మాత్రం అందుకు భిన్నంగా నువ్వు ఏ మతానికి చెందినవాడివి అన్న ప్రశ్నను సంధించి తాము కోరుకున్న సమాధానం వస్తే వదిలేయటం, లేదంటే పిట్టల్ని చంపినట్లుగా చంపేస్తూ మరణకాండకు పాల్పడ్డారు. దేశంలోని ముస్లింలు జరిగిన దారుణ ఘటనను ఖండించాల్సిన సమయం. ఎందుకంటే మతం పేరుతో విరుచుకుపడి దేశ ప్రజల మధ్య మతం పేరుతో చిచ్చు పెట్టే కిరాతకాన్ని పాల్పడిన వారి చర్యను ఖండించాల్సిందే. ఇస్లాం అన్నది హింసను ప్రోత్సహించదన్న విషయాన్ని చాటి చెప్పాల్సిందే. ముస్లింలు తమ కమిట్మెంట్ ను ప్రదర్శించాల్సిన అవసరం ఏమిటి అంటూ మాట్లాడేవారు కొందరు ఉంటారు. కానీ వారంతా మరచిపోతున్న విషయం ఏంటంటే ఈసారి జరిగిన ఉగ్రదాడి హిందూ ముస్లింల మధ్య చిచ్చు రేపటం, వారి మధ్యనున్న బంధాన్ని బలహీనపరిచే కుట్ర ఉందన్నది మర్చిపోకూడదు. దేశంలోని ముస్లింలు తమ సోదరులైన హిందువులపై జరిగిన మరణకాండను తాము ఖండిస్తున్నామని, మతం పేరుతో చేసే ఈ తరహా రాక్షస చర్యల్ని తాము మద్దతు ఇవ్వమని ఉగ్రవాదులకు, ఉగ్ర సంస్థలకు వార్నింగ్ ఇచ్చేలా విధుల్లోకి రావాల్సి ఉంటుంది. సోదర భావం ఒకవైపు నుంచి మాత్రమే ఎందుకు ఉండాలి, రెండు వైపులా ఉంటుందన్న విషయాన్ని ముస్లింలు తమ చేతులతో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు ఇద్దరూ కలిసికట్టుగా ఉన్నారన్న విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పటంతో పాటు హిందువులకు కష్టం వస్తే తాము అండగా ఉన్నామని, అదే సమయంలో ముస్లింలకు కష్టం వస్తే తాము నిత్యం అండగా నిలుస్తామన్న సందేశాన్ని భారతీయులుగా ఇవ్వాల్సిన టైం వచ్చేసింది. ఎవరికి వారు విభజనకు గురై రెండు సమూహాలుగా మారటం వల్ల ఉగ్రవాదులు ఈ దేశంలోని రెండు మతాలకు చెందిన ప్రజల మధ్య ఐక్యతను చెడగొట్టేందుకు చేసిన కుట్రను తిప్పికొట్టాలి. ఈ కోణాన్ని గుర్తు చేసిన దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలు పెహల్గాం నరమేధానికి తాము వ్యతిరేకమని, బాధితులైన హిందూ సోదరుల వెంట తాము ఉన్నామన్న విషయాన్ని స్పష్టం చేయటంతో పాటు మతం పేరుతో చిచ్చు పెట్టేందుకు ప్లాన్ చేసిన ఉగ్ర సంస్థలకు వార్నింగ్ ఇవ్వాల్సిన టైం వచ్చింది.